హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? వెనకట పజ్జొన్న గడక ఎట్లా చేసుకొని తిన్నారో ఈ వీడియోలో మీకు చేసి చూపెడతా. ముందుగా పజ్జొన్నల్ని ఇసురుకోవాలి. మా చిన్నతనాన ఈ పజ్జొన్న గడక, మొక్కజొన్న గడక తినే బతికినాం. అప్పుడే ఏ రోగాలు లేవు, ఏ జబ్బులు లేవు. ఇప్పుడు అంతా మందుల కూడా అయింది. పజ్జొన్న గడక గిట్ల గడక పడతాట్టు మెత్తగా ఇసురుకోవాలి. ఇసురుకున్న గడక జల్లెడ పడితే జల్లెట్ల గడక ఉంటుంది, పిండి కింద కారుతుంది. జల్లెడ పట్టిన గడకను చాట్ల పోసి చెరిగితే పొట్ట అంతా పోతుంది. ఇసురుకున్న గడక ఎసరు రాగానే ఎసట్ల పోసుకోవాలి ఇట్లా. మా అత్తమ్మ మీద సంసారం చేసినప్పుడు పొదటి మొక్కజొన్నలు దంచి పోటు పెట్టి నీళ్ళల్లో నానబోసి పెట్టుకునేది. నీళ్ళల్లో నానబోసి పెట్టి ఇక పొదుగు కల్లా మొక్కజొన్న గడక దంచి పోసి పొదటీలు తినేది. పొదటీలు సద్దగడక దంచుకునేది, సద్దగడక దంచి పోసుకొని చల్లబొట్టు సద్దగడక కలుపుకొని తాగేది. సద్దలు పట్టించి షాటెడ్ షాటెడ్ రొట్టెలు చేసేది. షాటెడ్ షాటెడ్ రొట్టెలు చేసుకుంటే మనిషికి రెండు రొట్టెలు వచ్చేది. గడక దగ్గర పడేదాకా ఇట్లే కలబెట్టుకోవాలి. ఈ చేపల పులుసులనైనా, ఈ పజ్జొన్న గడక చేపల పులుసులనైనా రుచి ఉంటుంది. చల్లబొట్టు చేసుకొని చల్లబొట్లో పోసుకొని తాగితే చల్లగా కమ్మగా రుచి ఉంటుంది. గింతేనండి, గడక దగ్గర పడేదానిక ఉంచి దించుకోవాలి. పజ్జొన్న గడకలకు చేపల పులుసు చేస్తానండి. పజ్జొన్న గడకలకు చేపల పులుసు అయితే రుచి ఉంటుందండి. చేపల తాలింపు వేసినాక చెంచాడు కారం వేసుకోవాలి. కారం వేసిన కాసేపటికి చింతపులుసు పిసికి అలా పోసుకోవాలి.
చేపల పులుసు దగ్గర పడ్డాక జీలకర్ర మెంతుల పొడి వేసుకొని దించుకోవాలి.
గాయస్, పజ్జొన్న గడక చేపల పులుసు కాంబినేషన్ మాత్రం మస్తున్నది. ఫస్ట్ టైం ట్రై చేస్తాను నేను ఇది. సూపర్ ఉన్నది అసలు టేస్ట్. అసలు ఈ పజ్జొన్న గడక ఎంత హెల్దీ ఫుడ్ అంటే అసలు ఆ రోజుల్లో పజ్జొన్న గడకలు మొక్కజొన్న గడకలు చేసుకొని తిన్న వాళ్ళు ఎంత హెల్దీగా ఉన్నారు అసలు. అసలు సూపర్ హెల్దీ ఫుడ్ అన్నమాట ఇది. మీరు కూడా ఎప్పుడైనా కుదిరితే ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఈ కాంబినేషను నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అన్నమాట ఇది అసలు. సూపర్. ఇప్పుడు ఈ పజ్జొన్నలు ఉన్నాయి కదా, ఈ పజ్జొన్నలు మొత్తం ఆర్గానిక్ అన్నమాట. ఫెర్టిలైజర్స్ అసలు ఏం వాడరు, ఖాళీ దుక్కి దున్ని వాళ్ళు ఇత్తనాలు వేస్తారు, అవే పండుతాయి అంతే. ఇక దానికి ఫెర్టిలైజర్స్ మందు కొట్టడం అసలు ఏముండదు, బిల్కుల్ ఏముండదు. మంచి ఆర్గానిక్ ఫుడ్. అసలు ఈ సమ్మర్లో ఈ పజ్జొన్న గడకున్న మన పెరుగు ఉంటుంది కదా, పెరుగు కానీ సల్ల కానీ అట్లా ట్రై చేసినామంటే మంచి సలవ చేస్తుంది, ఇంకా బాడీకి కూల్ చేస్తుంది బాడీని. ఈ సమ్మర్లో హీట్ కాకుండా బాడీని బాగా కూల్ చేస్తుంది, సూపర్ ఉంటుంది. ఇంకా సల్లలనైతే అయితే సూపర్ ఉంటుంది. మా బాపమ్మ ఉన్నప్పుడు ఆమె ఊరికే పజ్జొన్న గడక చేసుకుని తినేది. ఆమె ఉన్నప్పుడు అప్పుడోసారి ఇప్పుడోసారి ట్రై చేసేది నేను, మంచిగా అనిపించేది అసలు. కానీ చేపల కూరలో మాత్రం ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం, సూపర్ టేస్ట్ ఉంది అసలు.
ఈ చేప ముక్క టేస్ట్ మాత్రం మస్తున్నది అసలు. మా చెర్ల ఇవాళ చేపలు పట్టిర్రు. చేపలు అసలు ఎమ్మటే బట్టి చెర్ల బట్టి ఎమ్మటే తెచ్చి వండుకుంటే మంచి రుచి ఉండే అసలు చేపలు. మామూలుగా పెద్దగా ఏమేయాలి అసలు, ఉప్పు, కారం, పసుపు, లాస్ట్లో కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసింది అంతే. సింపుల్గా, పెద్దగా అంగు హార్బాటం ఏం లేకుండా సింపుల్గా వేసింది. అసలు మామూలు టేస్ట్ లేదు అసలు. ఈ పులుసు అయితే మస్తున్నది అసలు. ఇట్లా వండుకొని ఒకసారి ట్రై చేయండి, మస్తు టేస్ట్ ఉంది అసలు. గాయ చూసిరా, ఇది మా మామిడి చెట్టు. ఈ మామిడి చెట్టు కింద ఇక్కడ పొయ్యి పెట్టించి అమ్మతో ఈ పజ్జొన్న గడక చేయించిన. పజ్జొన్న గడక with చాపల పులుసు. ప్రకృతిలో ఇట్లా కట్టెల పొయ్యి మీద కూర వండుకొని తింటే గది ఎసొంటి కూర అయినా కానీ మస్తు టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అనమాట అసలు. గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.